Hi viewers, welcome to Aadhan. Marokonam, నేను మీ ప్రసాద్. సీఎం జగన్ పై షాకింగ్ కామెంట్స్ చేసిన పీకే, పీకే అంటే పవన్ కళ్యాణ్ కాదండి, prashant kishor. ఏదైతే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకి మరి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం తీవ్రంగా కృషి చేసి, అఫ్కోర్స్ తన ప్యాకేజ్ కోసం తను చేశాడు అనుకోండి, మరి ఆయన ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రమోట్ చేశారు, కార్యక్రమాలు పెట్టారు. అదేమిటి అంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కావచ్చు గురించి కావచ్చు, గ్రామ సచివాలయాలు కావచ్చు, లేకపోతే సంక్షేమ పథకాల అమ్మఒడి కావచ్చు, ఇట్లాంటి పథకాలన్నీ కూడా ప్రధానంగా ఉండటానికి prashant kishor పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉండి ఆ వ్యూహాలు రచించి చేయించారు. సో ఇదంతా ఒక ఎత్తు. ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన ప్యాకేజ్ ఆయనకి వెళ్ళింది. సో మరి ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి prashant kishor గారికి ఎందుకనో కానీ దూరం పెరిగింది. మొన్న కనుక చూసినట్లయితే prashant kishor గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన చాలా ఘాటైన కామెంట్స్ చేశారు. ఇక ఆ తర్వాత ఆయన నేను జగన్మోహన్ రెడ్డి గారికి పని చేయను అని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా మరి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఏంటో కానీ చివరికి ఆయన కూడా ఐప్యాక్ నుంచి నేను బయటకు వచ్చాను అన్నాడు. ఐప్యాక్ టీం అయితే పనిచేస్తుంది కానీ ఆయన మాత్రం ఐప్యాక్లో లేనట్టుగా, లేకపోతే ఆయన ఇంకో టీం పెట్టినట్లుగా ఏదేదో జరుగుతూ ఉన్నాయి. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు మామూలుగా కాదు, ఒక సెన్సేషనల్ కామెంట్స్గా భావించవలసి ఉంటుంది. అసలు ఏంటి, ఎప్పుడు, ఎక్కడ, ఏం జరిగింది అనే దానికంటే కూడా ముందుగా prashant kishor జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. సో ఇక దాని తర్వాత అక్కడ ఇండియన్ ఎక్స్ప్రెస్ కాంక్లేవ్ అని చెప్పేసి ఒక కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి prashant kishor గారు హాజరయ్యారు. హాజరైన క్రమంలో ఓ జర్నలిస్టు ఆయన ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నల్లో మీకు తెలిసిన వాళ్ళలో, మీకు తెలిసిన రాజకీయ నాయకులు, మీరు పనిచేసిన వాళ్ళల్లో బెటర్ స్టాక్ ఏది? బెటర్ స్టాక్, స్టాక్ అంటే తెలుసు కదా, మామూలుగా స్టాక్ మార్కెట్స్లో ఉంటాయి, ఏదైతే మనం స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తూ ఉంటారు, కొంటారు, అమ్ముకుంటూ ఉంటారు అనమాట. సో ఎప్పుడు ఎవరైనా ఏం కొంటారు, ఏదైతే ఉపయోగకరంగా ఉందో, అంటే ఏదైతే లాభాలు వస్తున్నాయో అది కొనాలనుకుంటారు. సో అది స్టాక్లో కంపేర్ చేసుకుంటే, సో ఏది బెటర్ స్టాక్, బెటర్ బెస్ట్ కూడా కాదు, బెటర్ స్టాక్ ఏది అని చెప్పేసి అంటే ఏది ఉన్న వాటిలో కాస్త మెరుగ్గా ఉండేది అన్నట్లుగా. సో మీరు ఆప్షన్స్ ఆయన ఇచ్చాడు జర్నలిస్టు. ఆప్షన్స్లో అఖిలేష్ యాదవ్ గారు, ఒమర్ అబ్దుల్లా, అలాగే కేటీఆర్ గారు, స్టాలిన్, జగన్మోహన్ రెడ్డి గారు, అలా ఓ పది ఆప్షన్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే షాక్ అవుతాం. సాధారణంగా ఏదో ఒకటి చెప్తారు, ఆయన ఎట్లా చెప్పాడు తెలుసా, ముందు వాళ్ళల్లో ఎవరు బెటర్ స్టాక్గా మీరు చూస్ చేసుకుంటారు అంటే ఆయన ఆయన ఫస్ట్ ఇచ్చిన ఆన్సరు ఇవన్నీ పాటెడ్ ప్లాంట్స్ అన్నాడు. పాటెడ్ ప్లాంట్స్ అంటే ఏంటి అంటే సహజంగా పెరిగే మొక్కలు కాదు అవి, నాటబడినవి. సో ఒక ఫ్లవర్ వాజ్ అంటే ఒక కుండీ తీసుకుని ఆ కుండీలో ఒక మొక్కను కనుక పెట్టి, అంటే ఏదైతే ఎవరైతే కావాలనుకుంటున్నారో ఇక ఆ పెట్టి పూ దానికి నీళ్లు పోసి అది పోసి ఇది పోసి పెంచుతారు. సో ఆ మొక్క భవిష్యత్తు ఏంటి, ఎన్ని సంవత్సరాలైనా కానీ ఆ కుండీ వరకే పరిమితం అవుతుంది. అక్కడ నుంచి పెరగడానికి అయితే దానికి ఆస్కారం ఉండదు. సహజంగా పెరిగే మొక్కకి ఏమవుతుంది, అది విస్తరిస్తానికి స్కోప్ ఉంటుంది. సో అదే ఆయన చెప్పి ఇవన్నీ కూడా పాటెడ్ ప్లాంట్స్, ఆ నాయకులందరినీ కూడా పాటెడ్ ప్లాంట్స్తో పోల్చి దాని తర్వాత ఆయన అన్నది ఏంటి అంటే వీళ్ళల్లో ఎవరు లేరు బెటర్ అంటే, సాధారణంగా మన ముందు కనుక ఓట్లు వేయమని చెప్పేసి ఒక పది మంది అభ్యర్థులు ఉంటే నోటాకేస్తాం చూసారా, అట్లా ఈ నోటాకేశాడు. సో వీళ్ళల్లో ఎవరు సరైన వాళ్ళు కాదు అని చెప్పేసి, అసలు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సరైనోడు కాదు అని ఎందుకు అన్నాడు? మరి ఇదే వైసీపీ నాయకులు పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే అందరికి ఆదర్శంగా నిలుస్తున్న నాయకుడు అంటున్నారు చూశారు. మరి అంత ఆదర్శంగా నిలిచే నాయకుడికి ఇప్పుడు ఈ విధంగా ఎందుకు సమాధానం ఇచ్చాడు? పైగా గతంలో ఈయన పనిచేసిన వ్యక్తేగా, ఆ పనిచేసిన వ్యక్తి అయినా కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఏమైనా లావాదేవీల్లో తేడా వచ్చిందంటారా? ఏమై ఉంటుందంటారు? సో ఈ విధంగా ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి పైనే అంత ఘాటైన కామెంట్స్. సో ఎవరు లేరు అసలు ఇందులో తీసేయటమే అంతా వేస్టే. పైగా గతంలో కూడా సంపాదన లేని వాడికి సంక్షేమ పథకాలు ఇచ్చే హక్కు ఉండదు అని చెప్పేసి కూడా ఇది అన్నాడు ఆయన. ఈ పథకాలు ఇచ్చుకుంటా పోతే రాష్ట్రం ఏమైపోద్ది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించారు. సో ఇక్కడ ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు. చేయవలసి అంటే స్పెసిఫిక్గా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయవలసిన అవసరం లేదు. స్టాలిన్ గారి గురించి చెప్పాడు, కేటీఆర్ గారి గురించి చెప్పాడు. అంటే వీళ్ళందరూ కూడా రాజకీయ వారసత్వం, అఖిలేష్ యాదవ్ గారు రాజకీయ వారసత్వం నుంచి వచ్చారు కానీ సహజంగా పెరిగిన ప్రజల నుంచి వచ్చిన నాయకుడు అయితే కాదు అని అని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడ వైసీపీ నాయకులు చెప్పేదేమో డిఫరెంట్గా ఉంటుంది. సో ఒక నేషనల్ ఛానల్లో ఆయన కూర్చొని ఆ విధంగా మాట్లాడారు అంటే సో ఏమై ఉంటుంది, ఎందుకై ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తున్నారా, ఏ విధంగా పరిపాలిస్తున్నారు ఏంటి అనేది కూడా అర్థం కావాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనగానే అసలు దేశమంతా కూడా ఆయన వైపే చూస్తుంది. అసలు ఆ సంక్షేమ పథకాలు ఇచ్చుడేంది, నాన్ డీబీటీ కానీ డీబీటీ కానీ ఆ కార్యక్రమాలు ప్రజల అకౌంట్లో డబ్బులు పడతాం కానీ ఇదంతా కూడా సూపరు అది ఇది అని చెప్పేసి అంటున్నారు కదా. మరి అంతా సూపర్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ ఛానల్లో అందరూ వచ్చి ఆంధ్రప్రదేశ్ గురించే ప్రొజెక్ట్ చేస్తూ ఉండాలి కదా, ఏ రోజు మాట్లాడరే. అయితే ఇక్కడ జరుగుతున్నది ఒకటి, చెబుతున్నది ఒకటి. ప్రజలకేమో ఈ విధంగా అది చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం అని చెప్తున్నారు, కానీ అక్కడ వాస్తవాల్లోకి వచ్చేసరికి ఏమీ కనపడటం అనే భావన ప్రజల్లోకి చాలా బలంగా వెళుతూ ఉన్నది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశించి అయితే మాత్రం prashant kishor గారు ఆయన చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం కొంత దుమారాన్ని లేపినాయి. సరే, అఫ్కోర్స్ వైసీపీ నాయకులు దాన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారు ఏంటి అంటే, ఎవరు కామెంట్ చేసినా ఇమీడియట్గా దాన్ని డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు. అఫ్కోర్స్ మరి prashant kishor గారికి ఎటువంటి కౌంటర్ ఇస్తారు, లేదా అసలు ఆయన పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదా అని చెప్పేసి అంటారు. ఇదే prashant kishor ఆయన దగ్గర పనిచేసినప్పుడు సూపర్ అన్నారు. సరే, సాధారణంగా ఎవరైనా చెప్పే మాటలైనా కానీ ఈ prashant kishor నమ్ముకుంటేనే గెలుస్తాం అనేది కాకుండా ప్రజాసేవ సరిగ్గా చేస్తే గెలుస్తారు. రాజశేఖర రెడ్డి గారు అదేవిధంగా, చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా గతంలో చేశారు, గెలిచారు. కానీ ఇప్పుడేంటి ఎన్ని కొత్త కొత్త వ్యూహాలు, టెక్నాలజీ ఏ విధంగా పెరిగిందో అదేవిధంగా వ్యూహకర్తలు కూడా, వ్యూహకర్తలు అవసరం అంటే ఎవరు ఎవరికి అవసరం అవుతారు? ఒక విద్యార్థికి స్కూల్కి వెళుతున్నప్పుడు మరలా స్పెషల్గా ట్యూషన్ పెట్టించాలి అంటే ఏంటి, ఆ విద్యార్థి వీక్ అని, ఆ విద్యార్థికి చదవడం లేకపోతే చెప్పిన పాఠాలు అర్థం చేసుకోవట్లేదు కాబట్టి ఆడికి స్పెషల్గా ట్యూషన్ పెట్టి అది ఇది చేస్తే, లేకపోతే బట్టి పట్టించో ఏదో ఒకటి చేసి పాస్ చేపిస్తూ ఉంటారు. సో అట్లా చేసే వాళ్ళకే వ్యూహకర్తలు కావాల్సింది.
సో వీళ్ళు ఈ విధంగా నిజంగా ప్రజాసేవ చేస్తుండి ప్రజల మనసులు దోచుకునే వాళ్ళైతే ఏ వ్యూహకర్త ఎవరు పనిచేయ అవసరంలా, డైరెక్ట్గా ప్రజలు ఆశీర్వదిస్తారు, గెలిపిస్తారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఇంతమందికి prashant kishor వ్యూహకర్తగా పనిచేశాడు. తన దగ్గర ఎవరెవరికైతే పనిచేశారో వాళ్ళే ఈ టైప్ మనుషులు అని చెప్పేసి ఆయన సర్టిఫికేట్ ఇస్తున్నారు అంటే ఇక దీనిని బట్టి మనం ఏమైనా అర్థం చేసుకోవాలి. సో ప్రజలు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఏవైనా సరే కొత్త తరహా ఆలోచనలు, కొత్త తరహా వ్యూహాలు ఏదైనా వచ్చాయి అంటే అవి వ్యూహకర్తలు రచించేవి, అంటే అవి ఆర్టిఫిషియల్గా చేస్తున్నాం, అంటే కావాలని పుట్టించేవి. అంతేగాని ఇక్కడ నిజంగా ప్రజలకు కనుక సేవలు అందిస్తే ఏ నాయకుడికైనా ప్రజలు బ్రహ్మరథం పడతారు. పార్టీలకు అతీతంగా తెలుగుదేశమా, జనసేన, వైసీపీ పార్టీలన్నీ ఎందుకు జనాలకి ఏం చేసుకోవడానికి, కులాలు పార్టీలు ఇవన్నీ అనవసరం. ప్రాంతాలు డైరెక్ట్గా ఈయన మంచి అని అనుకుంటే ఆయన చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు వేశారు, డబ్బులు వేయటం మంచి అనుకుంటే ఓకే ఆయనకి ఓటేస్తారు, మా అబ్బాయిలకు ఉద్యోగం రాకపోయినా పర్లేదు డబ్బులు వస్తున్నాయి కదా అని. చంద్రబాబు నాయుడు గారు వచ్చారనుకోండి ఆయనది ఒక స్టాండ్ ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు వచ్చింది ఆయనది ఒక స్టాండ్ ఉంటుంది. సో వీళ్ళల్లో మెజారిటీ ప్రజలు ఎవరైనా నమ్ముతారు, ఏదైతే బాగుంటుంది అని భావిస్తారో వాళ్ళకే అధికారం అయితే అప్పచెప్తారు. సో అది కాకుండా వ్యూహకర్తలు పెట్టుకున్నంత మాత్రం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది. కానీ ఆ వ్యూహకర్తలు ఇప్పుడు ఏకు మేకైనట్టుగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే నీకు సపోర్ట్ చేశారో ఇప్పుడు ససేమిరా అసలు ఆయన ఈ టైపు, ఆయన ఈ టైప్లో ఉంటాడు, ఆయన ఎందుకు మనకి వేస్ట్ అన్నట్లుగా ఆయన ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. సరే, ప్రజలు దాన్ని ఎవరు రిసీవ్ చేసుకుంటారు, ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఏంటి అనేది మాత్రం మనం ఆలోచించవలసి ఉంది. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అది ఇది అని బోర్డులు ఎక్కడ చూసుకుని పెట్టుకుంటూ ఉంటారు అనుకోండి. సరే, ఈ ఎన్ని బోర్డులు పెట్టినా ఏం చేసినా కానీ ప్రజలు ప్రజలకి ఒక ఐడియా ఉంటుంది, చైతన్యవంతులు. సో దానిని బట్టే అధికారం అనేది ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పైన prashant kishor చేసిన కామెంట్స్ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.